Power star pawan kalyan జనసేనానిగా ఇప్పుడు ఎంతో ఎలక్షన్స్ కోసం దూకుడుగా వెళుతూ తనదైన స్టైల్లో రాజకీయ రణరంగంలో కీలకంగా మాస్టర్ మైండ్ గా గేమ్ చేంజర్ గా మారిన సంగతి తెలిసిందే. మొత్తానికి తెలుగు బుల్లితెరలో ఆయన్ని ఇష్టపడనటువంటి వాళ్ళంటూ ఎవరు ఉండరు. ఇప్పుడు తాజాగా మన జబర్దస్త్ ఎక్స్ బ్యూటీ అనసూయ కూడా ఇదే విషయం చెప్తోంది. సో బుల్లితెరకు గ్లామర్ ని పరిచయం చేసినటువంటి anasuya bharadwaj మరి ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా తాజాగా ఆమె పలు సినిమాలు సైతం చేసుకుంటూ రోజు రోజుకి బిజీ ఆర్టిస్ట్ గా మారిపోతోంది. మొత్తానికి ఒక యాంకర్ ఇంతగా మరి గ్లామరస్ గా ఉండొచ్చని ప్రూవ్ చేసిన నటి మన అనసూయ. కేవలం అందాల ప్రదర్శనే కాదు, తనలో నటన ఉంది అని కూడా ప్రూవ్ చేసి రంగమ్మత్తగా మారిపోయింది. అంచెలంచెలుగా ఎదుగుతూ తను ప్రతి ఒక్క కీ రోల్ ని పోషించగలనని ప్రూవ్ చేసుకుంటోంది అనసూయ. రాజకీయాలపై ఏమాత్రం ఆసక్తి లేదు అంటూ చెప్పారు. కానీ ప్రస్తుతం ఏ పార్టీ తనకి ముఖ్యం కాదని, నాయకులు ముఖ్యమని ఆవిడ చెప్తోంది. పార్టీ ఏదైనా సరే తనకు నాయకులు నిర్దేశించిన అజెండా నచ్చితే మాత్రం ఆ పార్టీకి సపోర్ట్ చేస్తాను అంటూ చెప్తోంది. సో ఇందులో భాగంగానే తాజాగా జనసేన అధినేత pawan kalyan పిలిస్తే ఖచ్చితంగా ప్రచారం చేసేందుకు నేను రెడీగా ఉన్నానంటూ చెప్తోంది. ఈ సందర్భంగా ఆవిడ జబర్దస్త్ కార్యక్రమాన్ని మానేయడంపై కూడా స్పందించారు. సినిమా ఆఫర్స్ ఎక్కువగా ఉండడం వల్ల జబర్దస్త్ కి డేట్స్ కుదరడం లేదని, అదే సమయం దొరికితే సెట్ కు వెళ్తుంటానని ఆమె చెప్పారు. సో మొత్తానికి జబర్దస్త్ కాదు, ఇప్పుడు ఏకంగా జనసేన పార్టీకి సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నానంటోంది మన రంగమ్మత్త బ్యూటీ డాల్. ఇప్పుడు మన జనసేనకి ప్రచారం చేయడానికి సిద్ధమంట. pawan kalyan గారు సూచిస్తే మరి పార్టీ కోసం పనిచేస్తానంటోంది. మరి pawan kalyan గారికి ఈ విషయం తెలిసొచ్చిందో లేదో.